ఇంకా మూడేళ్లలో మూడేళ్లలో అందరికీ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అలాగే సోదరులారా, నేను ప్రతి మీటింగ్లో చెప్పిన, ఎవరైనా డబ్బులు వసూలు చేసినా నాకు చెప్పండి అని. ఇందులో ఎవరికి ఒక పది రూపాయలు ఇవ్వకండి. మళ్ళీ ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నా, ఈ వేదిక మీదకి వెళ్ళి ఎవరైనా డబ్బులు తీసుకొని శాంక్షన్ ఇస్తే ఆ ఇల్లు కూడా క్యాన్సిల్ చేస్తా, డబ్బులు తీసుకుని జైలు పంపిస్తా. ఇది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి. అలాంటిది ఏమన్నా ఉంటే నాయకుల దృష్టికి లేకుంటే నా దృష్టికి తేండి. దయచేసి ఎవరికి కూడా ఒక పది రూపాయలు ఇవ్వకండి అని మరొకసారి ఈ వేదిక మీదకి వెళ్ళి అందరినీ, మా చెల్లెమ్మలు, ఆడబిడ్డలు అందరినీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నామ్మా. ఎవ్వరికి మీరు పైసలు ఇవ్వకండి దయచేసి. మీకు ఎవరన్నా ఏమంటారు బ్రోకర్లని ఏమంటారు తెలుగులో, దళారులు, ఎవడన్నా దళారు ఇచ్చి ఇల్లు ఇప్పిస్తా అంటే అక్కడనే బట్టి గుంజలు కట్టి కొట్టండి. పైసల్ని యాభై రూపాయలు, యాభై వేలు, పదివేలు ఇయ్యి నీకు ఇల్లు పెట్టిస్తా అని ఎవడన్నా మాట్లాడితే మాత్రం అక్కడనే ఊళ్ళోనే గుంజలు కట్టి కొట్టండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ప్రభుత్వం ఇచ్చే మనకు భరోసా, ప్రభుత్వం ఇచ్చే ఇల్లు. ఇది రాజ్యాంగంలో ప్రభుత్వం పైన ఉన్న పెద్ద బాధ్యత. ఇల్లు వారి యొక్క బాగోగులు సంక్షేమం చేయవలసిన బాధ్యత రాజ్యాంగ పరంగా వచ్చిన మన హక్కు. ఎవరిని కాలు ముక్తా, ఎవరిని బాంచని ద్వారా అని ఎవరిని అడగకండి దయచేసి. నేను మళ్ళొకసారి ఈ వేదిక మీదకి వెళ్ళి అందరికీ చెప్తున్నా, మా సోదరి మనులందరికీ కూడా ఇది మీ హక్కు, ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. ప్రభుత్వం ఏదైతే చేయాలో అది చేయాలి. అది చేసి ప్రతి నిరుపేద యొక్క కడుపు నింపాలి, ప్రతి నిరుపేదకు గూడు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. అందుకనే సన్నబియ్యం ఎందరికి వచ్చినాయేమో ఒక్కసారి చేతులు.
చేయవలసినవి ఎన్ని ఉన్నాయి. మనకు తోడుగా మన నాగరాజన్న సీఎం గారితో కొట్లాడి పోరాటం చేసి మా వర్ధన్నపేట నియోజకవర్గంలో తండాలు చాలా ఉన్నాయి సార్. నిరుపేదలు ఎక్కడ చూసినా గుడిసెలే ఉన్నాయి. అలా.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాట ఇచ్చి మడవ తిప్పకుండా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మా భట్టి విక్రమార్క గారు, క్యాబినెట్ మినిస్టర్లు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రెవెన్యూ మినిస్టర్ గారు దీనిపైన ఎంతో ఎక్సర్సైజ్ చేసి దీన్ని అన్ని విధాల పరిశీలన చేసి ఈరోజు అంటే మన తెలంగాణ వచ్చినప్పటి నుండే ఆ రోజు నుండే ఇందిరమ్మ ఇండ్లు పంచడం జరుగుతుంది. ఈ ఈరోజు పర్వతగిరిలో సుమారుగా ఐదు వందల నలభై మంది ఇండ్లకు అప్లై చేసుకుంటే వారి యొక్క అన్ని లెవెల్స్ను అంటే అత్యంత బిలో the poverty line అంటే బడుగు బలహీన వర్గంలో ఎవరైతే ఉన్నారో నిరుపేద, అత్యంత నిరుపేదలు మరియు ఒంటరి మహిళలను చూసి ఇందిరమ్మ కమిటీల ద్వారా లబ్ధిదారుని గుర్తించి ఈరోజు మూడు వందల మూడు మందికి ఇవ్వడం జరిగింది. ఈ ప్రక్రియ నిరంతరం ఇంకా ఎవరైతే రాకుండా ఉన్నారో వారికి కూడా పరిశీలన ఉన్నాయి. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్తోని కొన్ని ఫోటోలు దిగిన కాడ వాళ్ళు తెప్పు దిగడమో లేకుంటే ఇంకేదో ఒకరి పేరు ఒకరు చేంజ్ కావడంతో ఇంకా కొంతమందికి రాకుండా ఉన్నాయి. అవి కూడా త్వరలోనే క్లియర్ చేసి మిగతా లబ్ధిదారులకు కూడా ఈ ఫస్ట్ ఫేజ్లో ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ఫేజ్లో వచ్చేసి ఎవరైతే భూమి లేకుండా ఉండి ఇల్లు కట్టుకునే నిస్సహాయ స్థితిలో ఉన్నారో సెకండ్ ఫేజ్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే గతంలో ఇందిరా ప్రభుత్వం ఉన్నప్పుడు, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినప్పుడు కొంతమందికి సిమెంట్ బస్తాలు, ఐరన్, లేక కొంతమందికి డబ్బులు రావడం జరిగింది. వారిని కూడా సెకండ్ లిస్ట్లో పరిశీలనలు ఉన్నాయి. మా గౌరవ మంత్రి మొన్న పర్యటనకు వచ్చినప్పుడు ఆ రోజు కూడా సమీక్ష చేసి వారికి కూడా ఒక క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకొని వారికి కూడా ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరు కూడా ఇందులో అపోహలకు తావు ఇవ్వకుండా, అలాగే బ్రోకర్లు అంటే ఇండ్లు ఇస్తాం, ఇండ్లు ఇప్పిస్తాం, దళారీ వ్యవస్థను నమ్మకుండా డైలీ ఎమ్మెల్యే పెట్టినా అలాంటి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఎవరైనా డబ్బులు అడిగితే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని పదే పదే చెప్తున్నాం. డబ్బులు తీసుకున్నట్టు డబ్బులు ఇచ్చినట్టు ఏదైనా వస్తే మాత్రం వారిపైన చట్టపరమైన చర్య తీసుకొని వారిని తప్పనిసరి వారిపైన శిక్షించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా నా సోదరులు, మా దళిత బిడ్డలు లేకుంటే బడుగు బలైన వర్గాలు ఎవరున్నారో ఇల్లు రాకుండా ఎవరన్నా ఉంటే నిరుత్సాహపడకండి. ప్రతి ఒక్కటి వెరిఫై చేసి అందరినీ పరిశీలించి వారికి ఇల్లు ఇచ్చడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని తెలియజేస్తున్నాను. Thank you.